నెలరాజు కోడలు నీళ్లు పోసుకునే, నెలరాజు కోడలు నీళ్లు పోసుకునే, ఒక్కేసి నెలలాయేమో నాగే గోరే బాలంతరాలునయ్యా, గోపాలస్వామి బాయికెళ్ళాలేనయ్యా. రెండేసి నెలలాయే రేగు బండ్లు గోరే, రెండేసి నెలలాయే రేగు బండ్లు గోరే, మూడేసి నెలలాయే ములుక పండ్లడిగే బాలంతరాలునయ్యా, గోపాలస్వామి బాయికెళ్ళాలేనయ్యా. నాలుగేసి నెలలాయే నానా బియ్యము గోరే, నాలుగేసి నెలలాయే నానా బియ్యము గోరే, ఐదేసి నెలలాయే అవ్వ సద్దడిగే బాలంతరాలునయ్యా, గోపాలస్వామి బాయికెళ్ళాలేనయ్యా. ఆరేసి నెలలాయే అరటి పండ్లు గోరే, ఆరేసి నెలలాయే అరటి పండ్లు గోరే, ఏడేసి నెలలాయే ఎలిక పండ్లడిగే బాలంతరాలునయ్యా, గోపాలస్వామి బాయికెళ్ళాలేనయ్యా. ఎనిమిదేసి నెలలాయే ఏమి గోరినాది, ఎనిమిదేసి నెలలాయే ఏమి గోరినాది, గుంట 9 నెల్లు గూడెనక కొల్లు బాలంతరాలునయ్యా, గోపాలస్వామి బాయికెళ్ళాలేనయ్యా. కోరి కొడుకును గంటి కొండల్లో శంభునికి, కోరి కొడుకును గంటి కొండల్లో శంభునికి, నీకు కొడుకుని గంటి నిజముతో తెలుపు బాలంతరాలునయ్యా, గోపాలస్వామి బాయికెళ్ళాలేనయ్యా. పెసరపప్పు పే నొప్పి కందిపప్పు కడుపు నొప్పి, పెసరపప్పు పే నొప్పి కందిపప్పు కడుపు నొప్పి, పట్నంలో సిరిసెనిగే నా కంపవయ్యా బాలంతరాలునయ్యా, గోపాలస్వామి బాయికెళ్ళాలేనయ్యా. ఎత్తుగడ్డ లెక్కలేను ఏడు బిందెలు మొయ్యలేను, ఎత్తుగడ్డ లెక్కలేను ఏడు బిందెలు మొయ్యలేను, బాయికి తంతెలు గట్టు భగువన్నే కాడ బాలంతరాలునయ్యా, గోపాలస్వామి బాయికెళ్ళాలేనయ్యా. ఆడి పుడుక కన్నాడ వీరాత కన్నాడి పుడుక కన్నాడ వీరాత కన్నా, అడవిలో ఒక వృక్షమాయింది మేలు బాలంతరాలునయ్యా, గోపాలస్వామి బాయికెళ్ళాలేనయ్యా.